అనుష గారి నేపథ్యం అంటే ఏం చెప్తారు?
ఆహ్, నేపథ్యం
ఓ మనం ఇంగ్లీష్ వాళ్ళం కదా, నీకు తెలుగు రాదు.
నేను కొత్తగా వింటున్నా. అంటే వ్యాసం నేపథ్యం అంటే ఏంట్రా సడెన్‌గా తెలుగు మీడియంలోకెళ్ళిపోయా నాకేం అర్థం కాలేదనుకున్నాను నేను.
మనం ఇంగ్లీష్ మీడియమే, తెలుగు నేర్చుకొని చెప్తే ఇలాగే ఉంటాయి అర్థం కాకుండా.
ఓహ్! ఓకే.
నేపథ్యం అంటే ఎక్కడ చదువుకున్నారు, ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెరిగారు, ఫ్యామిలీ మెంబర్స్ ఏంటి అని.
ఆ! ఓకే. ఆహ్, నేను బేసిక్‌గా వైజాగ్‌లోనే పుట్టాను. నా స్టడీస్ అన్నీ కూడా వైజాగ్‌లోనే అయిపోయాయి. సో, నేను డిగ్రీ చేశాను. ఆ తర్వాత జాబ్ పర్పస్ మీద హైదరాబాద్ వచ్చాను. అనుకోకుండా నాకు ఫ్రెండ్ త్రూ ఆడిషన్‌కి వెళ్ళాను. సో, తను ఆడిషన్ ఇస్తే నేను జస్ట్ కూర్చున్నాను అంతే. సో, అక్కడున్న వాళ్ళు మీరు కూడా ఇవ్వండి మేడం, మీరు బానే ఉన్నారు కదా! సో, ట్రై చేద్దాం. ఎవరికీ స్టార్టింగ్‌లో యాక్టింగ్ రాదు. సో, చూద్దాము ఏమైతే అదవుతది అని చెప్పి అన్నారు. ఓకే. వాళ్ళు <clears throat> నాకు ఏం చెప్పాలో కూడా తెలీదు. సో, వాళ్ళు స్క్రిప్ట్ ఇచ్చారు గానీ నాకు అంత అసలు ఎలా కెమెరా ఫేసింగ్ కూడా తెలీదు. ఎలా చేయాలి ఏంటి అని. ఏం లేదు, మీరు కెమెరాని చూసి నేను పక్క నుంచి చదువుతాను. మీరు దానికి మాడ్యులేషన్ చేయండి. అటు ఇటుగా చేస్తూ ఉండండి అని. సరే అని చేశాను. లక్కీగా తను సెలెక్ట్ అవ్వలేదు. ఆ మూవీకి నేను సెలెక్ట్ అయ్యాను.
ఓ సూపర్. ఇది ఆడిషన్కి వెళ్ళిన వాళ్ళు అవ్వలేదు ఇంకా.
నాకే అర్థం కాలేదు. అస్సలు అవ్వలేదు. తన నుంచి కాల్ కూడా రాలేదంట.
ఓ
సో, లక్కీగా నాకొచ్చింది కాల్. ఓకేలే ట్రై చేద్దాము అని చెప్పి ఇంకా
సో అంటే నార్మల్ గా ఒక పర్సన్ తో మనం ఆడిషన్ కి వెళ్తే క్యాజువల్ గా వెళ్తాము. సో మేకప్ కూడా ఏం లేదు, హెయిర్ స్టైల్ లేదు.
మేకప్ లేదు. ఏం లేదు. నాకసలు మేకప్ ఎలా వేసుకోవాలో తెలీదు.
ఎంత ఏజ్ ఉంటుంది అప్పుడు?
నాకు తెలిసి ఒక ట్వంటీ టూ ఆహ్, హైదరాబాద్‌కి ట్వంటీ టూ ఆ ఏజ్‌లో వచ్చాను.
ట్వంటీ టూ. ఓకే. ఇంతకు ముందు ఏం చేసేవాళ్ళు?
దానికి ముందు స్టడీస్ తర్వాత ఇంకా కొంచెం గ్యాప్ తీసుకొని ఖాళీగానే ఉండేదాన్ని.